ఈ రెసిపీ ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇలా ట్రై చేసి చూడండి, మీ హెల్త్కి మీ బేబీ గ్రోత్కి చాలా యూస్ అవుతుంది. హాయ్, హలో, నమస్తే. నేను మీ మాలోత్ సునీత. ఈరోజు నేను చికెన్ షేర్వా చేస్తున్నాను. ఈ చికెన్ షేర్వా ట్రై చేసి రైస్, చపాతీ, పూరీలతో తిని చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. ముందుగా చికెన్ని కడిగి తీసుకుంటున్నాను. ఇందులో లైట్గా కొంచెం ఆయిల్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు వేసి కలుపుకుంటున్నాను. చూసారు కదా, బాగా మిక్స్ చేయాలి. అండ్ నెక్స్ట్ 3 to 4 పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఒక 3 టమాటాస్ తీసుకొని ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ముక్కలకి మంచిగా పట్టేలాగా కలపాలి. ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఈ మిక్సింగ్ చూడడానికి బాగాలేదు, కానీ దీనివల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి తెలుసా. చికెన్లో high protein, high antioxidants ఉంటాయి. టమాటాలో vitamins, minerals and antioxidants ఉంటాయి. అండ్ గ్రీన్ చిల్లీ, పచ్చిమిర్చిలో vitamin A and vitamin C ఉంటాయి. మన హెల్త్కి మెయిన్గా కావాల్సినవి ఇవే కదా. ఫ్రై చేస్తే అవి మన శరీరానికి అందవు. సో ఇలా చికెన్ షేర్వా చేసుకుని తినండి. ఆఫ్టర్ 10 మినిట్స్కి ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ పోసి హీట్ అయ్యాక ఒక 3 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. నేను ఆయిల్ అయితే తక్కువగా తీసుకుంటున్నాను. ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిది మన హెల్త్కి. చూసారు కదా, ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చేసాయి. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఉడకనివ్వాలి. చికెన్ నుండి వాటర్ వస్తుంది కాబట్టి ఒక 10 మినిట్స్ ఉడకనివ్వండి. షేర్వా కోసం వాటర్ పోయాలి కాబట్టి కొంచెం వాటర్ హీట్ చేసి పోయటం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్యామిలీ వాళ్ళు తప్పకుండా ఇష్టంగా తింటారు. సూపర్గా చేసామని కామెంట్ కూడా ఇస్తారు చూడండి. ఈ రెసిపీ ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా హెల్ప్ అవుతుంది. Chicken biryani, chicken fried rice, chicken fry కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. మీ హెల్త్కి, మీ బేబీ గ్రోత్కి చాలా యూస్ అవుతుంది. ఇప్పుడు ఈ హాట్ వాటర్ పోయాలి. పోసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆఫ్టర్ 5 మినిట్స్ చూడండి, ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి, వీడియో మిస్ అయింది ఏమనుకోకండి. అండ్ టేస్ట్ కోసం కొంచెం ఎవరెస్ట్ చికెన్ మసాలా వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే చికెన్ షేర్వా రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you, bye.